మూడో వచనంలో, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. కుడి చెయ్యి చేసేది ఎడమ చెయ్యికి ఎలా తెలియకుండా ఉంటుందండి అని అనొచ్చు. కానీ బయట వ్యక్తులకు నువ్వు పబ్లిసిటీ అవసరం లేదు. ఎవ్వరికీ తెలియనట్లుగా, తెలియకుండా ఉండునట్లుగా నీవు చేసినట్టుగా ఉండాలంతే. నువ్వు చేసావా అది నీకు దేవునికి తీసుకున్న ఆ వ్యక్తికే తెలియాలి. బయటికి తెలిస్తే ఏమవుతుందంటే నీకు మెప్పు కలిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ప్రోత్సహించు. ఇదిగో రహస్యంగానైనా కానీ నీ స్నేహితులతో కానీ నీ ఇంటి వారితో కానీ చేయి, ఇలా చెయ్యి అని చెప్పు. కానీ ఎలా చేయాలి? అందరికీ కనబడవలనని కాక నీకు దేవునికి ఆ తీసుకుంటున్న వ్యక్తికి తప్ప ఇంకెవరికి తెలియకూడదు అని. యోహాన్ గారు కూడా ఏమంటారంటే, నేను తగ్గవలసి ఉన్నది, దేవుని పేరట వచ్చేవాడు హెచ్చింపవలసి ఉన్నది. నేను తగ్గే ఉండాలా, మనుషుల మెప్పు నేను పొందాలని అనుకోవట్లేదు, నేను తగ్గే ఉండాలి, తగ్గే ఉండాలి. ఆయన పేరిట వచ్చేవాడు హెచ్చింపబడాలి. తద్వారా ఏం జరగాలి? మీ సత్క్రియలను చూసి జనులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచాలి. అలాగూ ఉండాలి అని యేసుక్రీస్తు వారు కూడా అదే చేశారండి. ఆయన నీతిగా నడచడం బట్టి దేవుణ్ణి ఆయన మహిమపరిచాడు. తద్వారా ఆయన నమ్ముకున్న వారు కూడా దేవుణ్ణి మహిమపరిచారు.